సో గాయస్ చూసారు కదా, సో ఈ బూట్స్ అయితే చాలా అయితే చాలా బాగున్నాయి అనమాట. సో ఎవరైతే ఫ్యాషన్ కానీ మోడలింగ్ కానీ ఇష్టపడతారో సో వాళ్ళకైతే ఈ షూస్ అయితే చాలా అయితే బాగా ఉపయోగపడతాయి. సో కాస్ట్ ఎంత అనుకుంటున్నారో తెలుసా? సో 1000 రూపీస్ మాత్రమే అనమాట. సో 1000 రూపీస్కి అయితే మనకైతే సో ఇంత ఫ్యాషనబుల్ బూట్స్ అయితే మనకైతే వస్తున్నాయి కదనమాట. సో చూస్తారు కదా స్లిప్పర్స్, సో ఎంత బాగున్నాయో. సో కాస్ట్ అయితే చాలా అయితే చాలా తక్కువ. సో జస్ట్ 299 మాత్రమే అనమాట. సో చాలా బాగున్నాయి కదా. సో సి టీ షర్ట్ అంత స్టైలిష్గా అయితే ఉందో, సో చాలా బాగుంది కదా టీ షర్ట్ అయితే. So these are the perfumes. So మనకి ఇదంతా పర్ఫ్యూమ్ సెక్షన్ అనమాట. సో లాట్ ఆఫ్ పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి. సో మీకు నచ్చిన పర్ఫ్యూమ్ అయితే మీరైతే పిక్ చేసుకోవచ్చు. మన అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ రోజు ఏంటంటే సో మనం ఏంటంటే క్రిస్మస్కి అయితే zudio షాపింగ్ అయితే చేయబోతున్నాం అనమాట. సో చాలా అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి సో zudio లో అయితే. సో ఈ రోజు అయితే మనం ఫుల్గా అయితే zudio అయితే ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాం. సో కంప్లీట్ షాపింగ్ అయితే ఈరోజు చేయబోతున్నాం అనమాట. అండ్ ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీకు అయితే యూస్ఫుల్ అవుతుంది. సో నాకు మీరు చేయవలసిన సహాయం ఏంటంటే సో కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సో సబ్స్క్రైబ్ అయితే చేయండి అండ్ లైక్ చేయండి. ఇట్లా సో ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే డిసెంబర్ మంత్, సో క్రిస్మస్ అయితే ఫుల్గా అయితే ఫెస్టివల్ సీజన్ అయితే రన్ అవుతుంది. సో zudio లో మనకి తగ్గట్టుగా సో బడ్జెట్లో ఎట్లాంటి షాపింగ్స్ ఉన్నాయి, క్లాతింగ్స్ ఏమున్నాయి, సో ట్రెండ్స్ ఏమొచ్చినాయి అన్నీ అయితే మనం అయితే ఈరోజు అయితే ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాం.
అండ్ నాకు కోరమంగళ zudio వచ్చి నాకైతే నియర్ బై ఉందన్నమాట. సో యాక్చువల్‌గా నేనైతే బీటీఎం లేఅవుట్‌లో అయితే ఉంటాను. సో నాకు నియర్లీ 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది సో zudio కి అయితే. సో నేను ఆల్రెడీ అయితే zudio అయితే రీచ్ అయిపోయాను. సో ఇప్పుడైతే మనమైతే పైకైతే వెళ్దాం. సో పైకి వెళ్ళి సో zudio ని అయితే ఈరోజు అయితే ఎక్స్‌ప్లోర్ అయితే చేద్దాం. ఇప్పుడైతే మనమైతే లోపలికైతే వెళ్తున్నాం. మనకైతే లెఫ్ట్ సైడ్‌లో వచ్చి బాయ్స్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ రైట్ సైడ్‌లో అయితే గర్ల్స్ కలెక్షన్ అయితే ఉంటుంది.
This is the zudio అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఇదంతా మనకి zudio. సో ఇప్పుడైతే మనమైతే టోటల్ మన ఫ్యాషన్ టోటల్ అయితే ఈ రోజు అయితే మనం అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో ఇప్పుడైతే మీకు అయితే టీ షర్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. సో కనిపిస్తున్నాయి కదా, సో ఇవన్నీ మనకి different type of T shirt collections అనమాట. సో ఇప్పుడైతే మీకు ఒక్కొక్కటి అయితే ఇప్పుడైతే ఎట్లా ఉన్నాయి, ప్రైస్ ఎట్లా ఉంది ఏంటని అయితే చూపిస్తాను.
యాహ్! These are the మనకి వింటర్ కలెక్షన్స్ అనమాట. And different type of collections ఎప్పటికప్పుడు మనకేంటంటే కలెక్షన్స్ అనేవి అప్‌డేట్ అవుతూ ఉంటాయి. సో టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ దీని ప్రైస్ ఎంతో తెలుసా? జస్ట్ మనకేంటంటే 599 మాత్రమే అనమాట. ఇవే కాదు ఇంకా మనకి చాలా టీ షర్ట్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ మనకి టోటల్ టీ షర్ట్ కలెక్షన్స్ అనమాట.
సో ఇది ఒక మోడర్న్ టీ షర్ట్ అనమాట. సో కనిపిస్తుంది కదా, సో చాలా అయితే బాగుంది కదా. సో దీని ప్రైస్ అయితే ఆల్రెడీ మీరు చూసారు కదా. సో ఇవే కాదు ఇంకా చాలా అయితే ఉన్నాయి.
ఇవన్నీ normal formal type T shirts అనమాట. లైక్ మీరు నార్మల్‌గా ఏమైనా ఫార్మల్స్ మీదకి వేరీ చేసుకోవాలనుకుంటే ఇదైతే చాలా బాగుంటాయి. లేదు మాకు ఫ్యాషనబుల్‌గా కావాలనుకుంటే ఫ్యాషనబుల్‌గా అయితే కూడా అయితే ఉంటాయన్నమాట. సో దీని కాస్ట్ ఎంతో చూద్దాం ఇప్పుడైతే. సో చూసారు కదా, దీని కాస్ట్ 499 మాత్రమంట. సో 500కి అయితే మనకైతే వచ్చేస్తుంది. సో చూడడానికి అయితే చాలా బాగుంది కదా. అండ్ మనకి సైజెస్ కూడా చాలా అంటే చాలా అవైలబిలిటీ ఉంటాయి. సో స్మాల్ ఎక్స్ నుంచి అయితే మనకి ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి.
So these are the hoodie collection అనమాట. సో చూస్తున్నారు కదా, సో వుడ్డీ కలెక్షన్ అయితే ఎట్లా ఉందో. సో ఇవైతే మనకి వుడ్డీ టోటల్ కలెక్షన్స్ అనమాట. సో చాలా అయితే బాగుంది కదా.
సో నాకైతే నచ్చింది.
అండ్ ఇక్కడైతే different type of hoodie collections ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మనకి వింటర్ కదా, సో అందుకే వీళ్ళైతే కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చారు.
అండ్ అవే కాదు, సో ఇంకా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో వీటిని అన్నిటిని అయితే చూద్దాము. సో చూస్తున్నారు కదా, so different type of T shirts అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకైతే వింటర్ కలెక్షన్ అనమాట. చాలా అయితే బాగున్నాయి కదా. సో ఇవన్నీ కూడా మనకైతే వింటర్ కలెక్షన్ సో కనిపిస్తున్నాయి కదా. సో ఎంత బాగుందో చూసారా టీ షర్ట్ అయితే. సో చాలా అయితే బాగున్నాయి కదా టీ షర్ట్స్. సో ఇంకా మనకి చాలా అయితే ఉంటాయి. టీ షర్ట్ అంత స్టైలిష్ గా అయితే ఉందో. సో చాలా బాగుంది కదా టీ షర్ట్ అయితే. సో నాకైతే చాలా అయితే బాగా నచ్చింది అనమాట. సో వింటర్ కలెక్షన్ అయితే చాలా అయితే చాలా బాగున్నాయి. సో ఇంకా చూద్దాం.
ఇప్పుడు మనం చూసిన వింటర్ కలెక్షన్స్‌లో ఇవన్నమాట. సో అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా మనకైతే ఇప్పుడైతే ప్రైస్ అయితే చూద్దాం. సో యాక్చువల్‌గా మనకి ఎంత ప్రైస్ అయితే ఉందో. సో ప్రైస్ కన్నా ముందు ఒకసారి టీ షర్ట్ అయితే ఒక లుక్ అయితే వేద్దాం. సో టీ షర్ట్ అయితే భలే ఉంది కదా! అండ్ ఇవే కాదు, ఇంకా మనకైతే చాలా అయితే collections.
And these are the మనకి సో ట్రాక్ ప్యాంట్స్. సో బాగుంది కదా. సో జస్ట్ మనకి 800కి అయితే ట్రాక్ ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. సో ఇంకా చాలా అయితే కలెక్షన్స్ ఉన్నాయి. సో వాటి దగ్గరికి అయితే కూడా అయితే మనం అయితే ఇప్పుడు వెళ్దాం.
Yeah! These are the track pant collections అనమాట. So different type of track pant collections and price వచ్చి మనకైతే సో 8999 అయితే ఉంది.
And these are the printed T shirts అనమాట. సో చాలా అయితే చాలా ఉన్నాయి కదా. సో ప్రింటెడ్ టీ షర్ట్స్ అయితే. సో ఇది మనకి ప్రింటెడ్ అయితే వస్తుంది అనమాట. సో కనిపిస్తుంది కదా. సో చాలా అయితే బాగుంది కదా. సో ఇలా అంటే అయితే మనకి చాలా అయితే చాలా ఉన్నాయి. సో ప్రింటెడ్ టీ షర్ట్స్ అయితే.
అండ్ ఇంకా అవే కాదనమాట. సో చాలా టీ షర్ట్స్ అయితే ఉన్నాయి. సో ఇవంతా మనకొచ్చి టీ షర్ట్ రోస్ అనమాట. So like normal T shirts ఉంటాయి. లేదా ఫ్యాషనబుల్ టీ షర్ట్స్ ఉంటాయి. లేదంటే మనకి ప్రింటెడ్ కావాలనుకుంటే ప్రింటెడ్ ఉంటాయి. సో ఇవైతే మనకైతే ఫార్మల్స్ మీదకైతే బాగా అయితే సూట్ అవుతాయన్నమాట. సో డిఫరెంట్ కలర్స్‌లో అయితే. అండ్ ఇవొచ్చి మనకి ప్రింటెడ్ అనమాట. సో చాలా మందికి ప్రింటెడ్ ఇష్టపడతాం కదా! సో మనకైతే ప్రింటెడ్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ కలెక్షన్ అనమాట. అండ్ ఇవే కాదు, సో మనకి నార్మల్ స్టైల్‌లో ఉంటాయి. నార్మల్ పోలో టీ షర్ట్స్ ఉంటాయి కదా! సో ఆ స్టైల్ కూడా అయితే ఉంటాయన్నమాట. Different collections. So ఎంతో కాదు 499 అనమాట.
So see this is the winter collection అనమాట. సో ఎట్లా ఉందంటే సూపర్ ఉన్నాయి. సో వింటర్ కలెక్షన్ అయితే సో చూస్తున్నారు కదా. సో ఎంత బాగుందో వింటర్ కలెక్షన్ అయితే. నాకైతే చాలా అయితే చాలా నచ్చేసింది. బ్యాగీ అది కూడా.
ఎప్పుడైతే మనమైతే ఫ్యాన్ సెక్షన్‌కి వెళ్తే ఇవన్నీ మనకి ప్యాంట్స్ అనమాట. సో బ్యాగీస్ ఉంటాయి. నార్మల్ ప్యాంట్స్ ఉంటాయి. అండ్ అవే కాదు, సో నేను ఆల్రెడీ చెప్పాను కదా! డిఫరెంట్ హుడ్డీ కలెక్షన్స్ అని. అండ్ వాటితో పాటు ఇవన్నీ కూడా మనకి ప్యాంట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇవి వచ్చి మనకి ట్రాక్ ప్యాంట్స్ అనమాట. సో డిఫరెంట్ ప్రైస్ రేంజ్‌లో అయితే ఉంటాయి. అండ్ అవే కాకుండా చాలామంది షార్ట్స్ ఇష్టపడతారు కదా! సో వాళ్ళ కోసం అయితే షార్ట్స్ ఇవన్నమాట. So different type of collections ఉన్నాయి. అండ్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి అన్ని ఏజ్ వాళ్ళకి కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయన్నమాట. సో నార్మలే కాకుండా. అండ్ అదే కాదు, సో ఇప్పుడైతే షర్ట్స్ కూడా చూద్దాం. సో ఇదొచ్చి ఒక డిజైన్ అనమాట. సో చూపిస్తున్నాను. సో ఎట్లా ఉంది ఏంటనేసి. సో యాక్చువల్‌గా ఇదొచ్చి వన్ టైప్ ఆఫ్ షర్ట్ అనమాట. సో ఇట్లాంటివి మనకైతే చాలా షర్ట్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ మనకి షర్ట్ కలెక్షన్స్ అనమాట. ఫార్మల్స్ కావాలంటే ఫార్మల్స్ ఉంటాయి. లేదా నార్మల్ మన జెంజీ స్టైల్ కావాలంటే జెంజీ స్టైల్ కూడా అయితే మనకైతే అవైలబిలిటీలో అయితే ఉంటాయి.
అండ్ మనకి ఈచ్ రోలో ఈచ్ సెక్షన్‌లో మనకైతే షర్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే నేనైతే నా ఫ్రెండ్‌ని ఇంట్రొడ్యూస్ చేస్తాను. సో is mister Lokesh Reddy అనమాట. సో సరదాగా చిల్ అయితే అవుతున్నాం.
సో గాయ్స్, ఇప్పుడైతే మనమైతే షూస్ అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది యాక్చువల్గా అయితే మనకైతే టోటల్ షూ సెక్షన్ అనమాట. సో నేను ఇప్పుడు మీకు ఒక ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అయితే చూపిస్తాను. సో చాలా అయితే చాలా నచ్చేసి నాకైతే.
These are the shoe collections and slippers, flip flops అన్నీ ఉంటే ఉంటాయన్నమాట. సో ప్రైస్ చూస్తే మీరైతే షాక్ అయిపోతారు. సో ప్రైస్ అయితే ఇప్పుడైతే చూపిస్తాను చూడండి మీకైతే. సో చూసారు కదా! సో జస్ట్ 299 మాత్రమే అంట. సో షూ మనకి 300 కంటే చాలా తక్కువ ప్రైస్‌కి అయితే వస్తుంది. అట్లాగే దీని ప్రైస్ అయితే చూద్దాం. సో ఇది కూడా మనకి 299కి అయితే వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే ఫ్లిప్ ఫ్లాప్స్ చూద్దాం ఎంత ప్రైస్ అయితే ఉందో. సో ఇది కూడా మనకి 299కి వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్‌కి అయితే మనకైతే ఇక్కడైతే దొరుకుతున్నాయి.
సో గాయ్స్ చూసారు కదా, సో ఈ బూట్స్ అయితే చాలా అయితే చాలా బాగున్నాయి అనమాట. సో ఎవరైతే ఫ్యాషన్ కానీ మోడలింగ్ కానీ ఇష్టపడతారో సో వాళ్ళకైతే ఈ షూస్ అయితే చాలా అయితే బాగా ఉపయోగపడతాయి. సో కాస్ట్ ఎంత అనుకుంటున్నారో తెలుసా? సో 1000 రూపీస్ మాత్రమే అనమాట. సో 1000 రూపీస్కి అయితే మనకైతే సో ఇంత ఫ్యాషనబుల్ బూట్స్ అయితే మనకైతే వస్తున్నాయి.
యాక్చువల్‌గా నేనైతే ఇక్కడైతే బూట్ కలెక్షన్ ఉంటుందని అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. సో ఇవన్నీ మనకి different type of boot collections అనమాట.
So actually I love this shoes అనమాట. సో బూట్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. సో చూడడానికి అయితే చాలా బాగున్నాయి. సో ప్రీమియంగా అయితే కదనమాట. సో చూస్తారు కదా స్లిప్పర్స్, సో ఎంత బాగున్నాయో. సో కాస్ట్ అయితే చాలా అయితే చాలా తక్కువ. సో జస్ట్ 299 మాత్రం అనమాట. సో చాలా బాగున్నాయి కదా. సో ఎవరైతే ఫ్యాషన్ లవర్స్ ఉంటారో సో వాళ్ళకైతే ఇవైతే ఖచ్చితంగా అయితే మంచి బాగా అయితే సూట్ అవుతాయి. ఇవే కాదనమాట. సో మనకి ఇంకా నెంబర్ ఆఫ్ షూస్ కలెక్షన్స్ అనమాట. సో స్లిప్పర్స్ కానీ, ఫ్లిప్ ఫ్లాప్స్ కానీ, షూస్ కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. సో కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ ఇవన్నమాట. సో మనకైతే తక్కువ బడ్జెట్లో అయితే వస్తాయి. సో ఎవరైతే క్రిస్మస్కి అయితే మంచి షాపింగ్ చేయాలనుకుంటారో, ఫ్యాషన్ లవర్స్ ఉంటారో, సో వాళ్ళకైతే ఖచ్చితంగా చాలా అంటే చాలా నచ్చుతుంది.
అండ్ ఎవరైతే నార్మల్ షూస్, డైలీ షూస్ కావాలనుకుంటారో, లేదా ఆఫీస్ పర్పస్ కానీ, లేదా నార్మల్‌గా ఎక్కడికైనా వెళ్ళడానికి కావాలనుకుంటారో షూస్, వాళ్ళకైతే ఇక్కడైతే షూ కలెక్షన్స్ అనమాట. అండ్ అవే కాదు, సో మనకి ఇన్నర్ వేర్స్ ఉంటాయి కదా! లైక్ చెస్ట్ మీదకి వేసుకోవడానికి బనీన్స్ కానీ, లేదంటే షార్ట్స్ కానీ, లేదంటే డ్రాయర్స్ కానీ, సో అవి కూడా అయితే మనకి ఇక్కడైతే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సో మనం వాటిపైన అయితే కూడా అయితే ఒక లుక్ అయితే వేయొచ్చు. సో ఈ సెక్షన్ అంతా కూడా అదే అనమాట. సో డిఫరెంట్ ప్రైస్ రేంజెస్‌లో.
So these are the perfumes. So మనకి ఇదంతా పర్ఫ్యూమ్ సెక్షన్ అనమాట. సో లాట్ ఆఫ్ పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి. సో మీకు నచ్చిన పర్ఫ్యూమ్ అయితే మీరైతే పిక్ చేసుకోవచ్చు. మనకైతే చూస్తారు కదా, సో ఇవన్నీ మనకి పర్ఫ్యూమ్స్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ అయితే మనకైతే కౌంటర్ అయితే ఉంటుంది.
నేను ఆల్రెడీ చెప్పాను కదా! సో గర్ల్స్‌కి కూడా అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయని. సో వాళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ అనమాట ఇవన్నీ. సో మనకంతగా తెలీదు. సో గర్ల్స్ గురించి కలెక్షన్స్ అయితే. సో వాళ్ళైతే ఒకసారి అయితే ఒక లుక్ అయితే వేయొచ్చు ఇక్కడికైతే వచ్చి. సో మనకేంటంటే చాలా ఉన్నాయి. సో లిప్‌స్టిక్స్ కానీ, పర్ఫ్యూమ్స్ కానీ ఇవైతే ఇవన్నమాట.
సో ఇవన్నీ కూడా మనకి పర్ఫ్యూమ్స్ అనమాట. So different type of perfumes. So ఇవన్నీ మనకి గర్ల్స్‌కి అయితే బాగుంటాయి. సో ఫ్యాషన్ now now అని చూసారా? సో మనలాంటి వాళ్ళ కోసం అనమాట. సో ఎవరైతే ఫ్యాషన్‌లో వచ్చేస్తారో సో వాళ్ళ కోసం అయితే ఇట్లా అయితే బాగుంది థీమ్ అయితే. అండ్ నాకైతే షూ అయితే చాలా బాగా నచ్చాయి. సో యాక్చువల్‌గా నాకు కావాల్సింది బ్లాక్ కలర్ అనమాట. సో బ్లాక్ కలర్ ప్రెజెంట్ అయితే అవైలబిలిటీలో లేదు. సో ఇంకేం చేస్తాం, కాంప్రమైజ్ అయ్యాను. సో నెక్స్ట్ టైమ్ అయితే ట్రై చేద్దాం అనుకున్నాను. సో ఇప్పుడైతే మన షాపింగ్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే మనమైతే కౌంటర్‌కి అయితే వెళ్దాం. సో ఇది వచ్చి మనకి యాక్చువల్‌గా కౌంటర్ సెక్షన్ అనమాట.
ఫైనల్‌గా అయితే మనం ఫుల్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో క్రిస్మస్ షాపింగ్ అయితే. సో మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే సో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి గైస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. సో మిమ్మల్ని అయితే నేనైతే నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. So see you guys, bye bye.